INQUILABTV prime time news కి స్వాగతం. 100 రోజుల ప్రణాళికలో భాగంగా రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో 80 రోజులుగా మున్సిపల్ అధికారులు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ పచ్చదనం, పరిశుభ్రతపై ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నామన్నారు వార్డు ఆఫీసర్ మంగా. జూన్ 2వ తేదీన మున్సిపల్ ఇన్ఛార్జ్ కమిషనర్, జిల్లా అదనపు కలెక్టర్ అరుణశ్రీ, రామగుండం నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ నాయిని వెంకటస్వామి కార్యక్రమాన్ని ప్రారంభించారని, కార్పొరేషన్ పరిధిలోని 50 డివిజన్లలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే కళాజాతల ప్రదర్శన నిర్వహించి పరిసరాల పరిశుభ్రత, చెత్త రీసైక్లింగ్ చేయడం, తడి పొడి చెత్తను వేరు చేయడం, కుక్క కాట్ల బారిన పడకుండా కాపాడుకోవడం వంటి పలు అంశాలపై ఆటపాటలతో అవగాహన కల్పిస్తున్నామని, రోడ్లను ఊడుస్తూ, డ్రైనేజీలను క్లీన్ చేస్తూ రోడ్డు పక్కన ఉన్న ముళ్ల చెట్లు, పొదలు తొలగిస్తున్నామని, వార్డులలో కలియ తిరుగుతూ ఇంటి పరిసరాలను, వార్డులను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ప్రజల చేత ప్రతిజ్ఞ చేయిస్తున్నామని, మున్సిపల్ అధికారుల పర్యవేక్షణలో నగరపాలక సంస్థ శానిటరీ ఇన్స్పెక్టర్లు, వార్డు అధికారులు, మెప్మా సిబ్బంది, ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ తదితరులు పాల్గొని ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నామన్నారు వార్డు ఆఫీసర్ మంగా.
ఎక్కడ ఉంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది. పరిశుభ్రత కోసం, నగర పరిశుభ్రత కోసం, శుభ్రత ఎక్కడ ఉంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది. నగర పరిశుభ్రత కోసం, నగర పరిశుభ్రత కోసం, శుభ్రత ఎక్కడ ఉంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది.
ఒకటే బాట.
ఒకటే మాట, ఒకటే మాట, వేరు చేద్దాం, వేరు చేద్దాం,
చూడనట్టుంటే ప్రాణాల తీస్తాయో, దోమలు చిన్నయి, దోమలు చిన్నయి, జబ్బులేమో పెద్దయి, చూసి చూడనట్టుంటే ప్రాణాల తీస్తాయో. దోమలు చిన్నయి, దోమలు చిన్నయి, జబ్బులేమో పెద్దయి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో.
ఎంత కష్టపడుతుందో చీ అనిపిస్తుంది మీకు. సో అంటే మనం చేసింది అది వస్తుంది మీకు. చెత్త బండికే ఇవ్వండి, ఓకేనా? రైట్ అమ్మా, సరే. మనస వాచ కర్మన నా వంతుగా మున్సిపాలిటీ అభివృద్ధికి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మోస్ట్ ఇంపార్టెంట్ మనకు చెత్త అనేది కూడా బయట ఎక్కడ కనబడద్దు, ఓకేనా అమ్మా? ఇవన్నీ పాటిస్తారా చెప్పండి అమ్మా. మనం ఇప్పుడు ఒక సభ్యులుగా ఇక్కడ మీట్ అయ్యి మనం ఇది చేసుకుంటున్నాం కాబట్టి మీరు అందరు ఖచ్చితంగా పాటించాలి, ఓకేనమ్మా? మున్సిపల్ కమిషనర్ మరియు డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ గార్బేజ్ లిఫ్టింగ్లో భాగంగా తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఖచ్చితంగా మా మున్సిపల్ బండికి అందించాలి. ఎక్కడ పడితే అక్కడ బహిరంగ ప్రదేశాలలో రోడ్ల పైన పడవేసుకోకూడదు. దాని వలన మనకు సీజనల్ వ్యాధులు, ఇప్పుడు ఇది వర్షాకాలం కాబట్టి బయట చెత్త పడేయడం వల్ల మలేరియా, డెంగ్యూ, కలరా లాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి పడాలి. మరియు అది కాకుండా చెత్తను తడి పొడి, హానికర చెత్త తడి పొడిగా ఇప్పుడు ఈ డబ్బాలు ఉన్నాయి చూడండి, ఒకటి తడి చెత్త ఒకటి పొడి చెత్త ఇట్లా వేరు చేసుకొని ఖచ్చితంగా మున్సిపల్ బండికి అందించాలి. అట్లే మీ ఇంటి వద్ద ఈ ఇప్పుడు చెత్త ఉంటుంది కదా, చెత్త నుండి కంపోస్ట్ కూడా రెడీ చేసుకోవచ్చు. ఇక మీరు ఇది గ్రహించుకొని మీరు ఖచ్చితంగా చేయాల్సిన పని ఏంటంటే తడి చెత్త పొడి చెత్త ఖచ్చితంగా వేరు చేసి మున్సిపల్ బండికి అందించాలి. అందిస్తారా అమ్మా మున్సిపల్ బండికి? తడి చేయమ్మా. అందుకే మేము 100 రోజుల కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి వచ్చి మీకోసం మేము క్లీన్ చేయించడం జరిగిందమ్మా. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా చెప్పండి, మేము పరిష్కరిస్తామమ్మా, ఓకేనా? మనం అందరం ఎందుకు ఇక్కడ ప్రోగ్రామ్ చేసుకుంటున్నామంటే తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి 100 రోజుల ప్రణాళికలో భాగంగా మన ఎమ్మెల్యే సారును మన అరుణశ్రీ
ప్రభుత్వం చేపట్టినటువంటి 100 రోజుల కార్యక్రమంలో భాగంగా ఇక్కడ మేము మా మున్సిపల్ నుంచి నగరపాలక సంస్థ నుంచి వార్డ్ ఆఫీసర్గా మా 44వ వార్డులో ఉన్నటువంటి ప్రజల కోసం పరిశుభ్రత అవేర్నెస్ మరియు స్వచ్ఛతగా ఉండాలి ప్రతి వార్డు అనే ఉద్దేశంతో, మరియు అంతేకాకుండా ప్లాస్టిక్ అవేర్నెస్ మరియు స్వచ్ఛత ర్యాలీ చేపట్టడం, ప్రతి ఒక్కరికి ఇంటింటికి చెత్త అనేది మున్సిపల్ బండికి అందించాలి, రోడ్ల పైన బహిరంగ ప్రదేశాల్లో పడవేయకూడదు, దాని వలన వారికి వ్యాధులు వస్తాయి కాబట్టి దీన్ని గ్రహించుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తి పాటించాలనే ఉద్దేశంతో ఈ పరిశుభ్రత కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. మరియు అంతేకాకుండా ప్రతి ఒక్కటి ప్లాస్టిక్ అవేర్నెస్ కూడా కల్పించడం జరుగుతుంది. ప్లాస్టిక్ని వాడకూడదు, క్యాన్సర్ వంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా నిరోధించే దిశగా నడవాలి ప్రతి ప్రజలు అని చెప్పేసి వాళ్ళకు అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. ఈ రోజుకి ఈ అవేర్నెస్ అనేది 80 రోజుల నుంచి నడుస్తుంది. ఈ నిర్విరామంగా ఇంకా 20 రోజులు ఉంది. ఈ 20 రోజులు కూడా ప్రజలకు ఆదర్శంగా ప్రతి ఒక్క విషయం తెలియాలి అనే ఉద్దేశంతో దీన్ని నడిపిస్తూ ముందుకు వెళ్తున్నాము. ప్రజలు కూడా మార్పుకు అభివృద్ధికి దిశగా వెళ్ళాలి, మార్పు రావాలి అనే ఉద్దేశంతో దీన్ని నడిపిస్తున్నాము.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.